అందరికీ నమస్కారం. మన జగిత్యాలలో గణేష్ నిమజ్జన వేడుకలు ఎంతో చక్కగా జరుగుతున్నాయి. ఈరోజు ఒక ప్రత్యేక దినం, ఎందుకంటే హైదరాబాద్ తర్వాత మన జగిత్యాలలో గణేష్ నిమజ్జన ప్రజాసేవలో భాగంగా ట్రాన్స్జెండర్లు ఈరోజు ఒక భాగమయ్యారు. సో వీళ్ళ అనుభవాలను మనము ఈరోజు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరేంటి?
నా పేరు ప్రశాంతి.
ఓకే, మీరు ఇప్పటివరకు ఎప్పుడైనా ఇలా డ్యూటీలు చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే అండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇట్లా ఈ ప్రజాసేవ చేయడం? మీ అనుభవాలు అలాగే మీ యొక్క ఆలోచనలు అన్నీ ఒకసారి మన జగిత్యాల యూట్యూబ్ ఛానల్తో ఒకసారి షేర్ చేసుకోగలగండి.
ముందుగా అందరికీ నమస్తే అండి. నా పేరు ప్రశాంతి. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని, Jagtial district. First of all especially thanks to Jagtial police team, especially thanks to Karunakar sir and SP sir and SP sir. ఎందుకంటే హైదరాబాద్ తర్వాత ఒక ట్రాన్స్జెండర్ని సేవలలోకి తీసుకొచ్చింది మన జగిత్యాలే. సో ట్రాన్స్జెండర్ యొక్క సేవలను తీసుకోవాలని, మమ్మల్ని కూడా ఒక సదుద్దేశంతో మంచి మార్గంలో నడిపించాలని, మేల్ ఫీమేల్తో పాటు ట్రాన్స్జెండర్ కూడా ఒక మంచి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సేవలకు మమ్మల్ని తీసుకురావడం జరిగింది. ఇందుకు తీసుకొచ్చేందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో, సెకండ్ టైం మన జగిత్యాలలో జరగడం చాలా గర్వకారణము. ఇది ఒక్కటే కాకుండా ఇంకా ముందు జరగబోయే చాలా బందోబస్తులలో కానీ, పోలీస్ శాఖలో కానీ, ఇంకా ప్రతి ఒక్క శాఖలో కూడా మా యొక్క సేవలను ఖచ్చితంగా ప్రభుత్వం వినియోగించుకోవాలి. ట్రాన్స్జెండర్ మేల్ ఫీమేల్తో పాటు ట్రాన్స్జెండర్ కూడా మా యొక్క రిప్రజెంటేషన్ మేము అందించాలని, అటువంటి మంచి అవకాశాన్ని మమ్మల్ని మాకు ఇచ్చి మమ్మల్ని ఒక మంచి బాటలో నడిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Media మిత్రులందరికీ thank you so much.
ఓకే, వీరి యొక్క కోరికలను, వీళ్ళ మనసులో ఉన్న ఆలోచనలను ప్రభుత్వం ఖచ్చితంగా మన్నించాలని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you very much.